లో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది ముందుగా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడుతూ జ్యోతిరావు పూలే అంబేద్కర్ విగ్రహాలను ప్రతి మన్నల కేంద్రంలో ప్రభుత్వ ఖర్చులతో ఏర్పాటు చేయాలని మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ కోరారు ఈ దేశంలో అంటరానితనం అస్పృశ్యతపై పోరాడిన యోధుడు మేధావి పురుషులతో సమానంగా ఉన్న మహిళలకు విద్యా అవకాశాలు సమాన హక్కులు కావాలని పోరాడిన వ్యక్తి పూలే అని తన భార్య సావిత్రిబాయి పూలేకి విద్య నేర్పించి మొట్టమొదటి పాఠశాల ఏర్పాటు చేసి ఎంతోమంది మహిళలకు విద్యా అవకాశాలు కల్పించిన మార్గదర్శకులు వారి జంటని అటువంటి మహనీయుల విగ్రహాలకు వర్ధంతి జయంతి కార్యక్రమాలలో పూలదండలకు పరిమిత మాత్రమే కాకుండా ప్రతి మండల కేంద్రంలో పూలే అంబేద్కర్ విగ్రహాలు ప్రభుత్వ ఖర్చులతో ఏర్పాటు చేసే దిశగా అధికార ప్రతిపక్షాలు కృషి చేయాలి తప్ప ఆయన వర్ధంతి కార్యక్రమాల్లో రాజకీయ పార్టీలకు జేజేలు కొడుతూ పూలే అంబేద్కర్ వాదుల మనోభావాలు దెబ్బతీసే విధంగా రాజకీయ నాయకులు వ్యవహరించవద్దని హేతువు పలుకుతూ పల్నాడు ప్రాంతంలో బీసీ స్టడీ సర్కిల్తో పాటు బీసీ భవన్లో ఏర్పాటు చేయటమే కాక ఊళ్ళి ఆశయాలను తీసుకువెళ్లే దిశగా తమ వంతు కృషి ఉండాలని సంఘాలుగా ఎవరు మేధావులు మనోభావాలు దెబ్బతీసినా ఒప్పుకునేది లేదని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ ఆవేదన వ్యక్తం చేశారు ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని పల్నాడు జిల్లా నర్సరావుపేట కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది ఏదైతే ఈ భారతదేశంలో ఉండబడినటువంటి అంత్రాంతనో అస్పృశ్యత మీద ప్రధానంగా సగంగా ఈ దేశంలో ఉండబడినటువంటి మహిళలకి విద్యా అవకాశాలు ఇవ్వండి ఇవ్వాలి సమాన హక్కులు కావాలని పోరాడినటువంటి పోరాట యోధుడు ఈరోజు విద్యకి మార్గదర్శకులు మహిళలకి విద్య వచ్చిందంటే ఈరోజు మహిళలకు విద్యా మార్గదర్శకులు మహాత్మా జ్యోతిబాబులే మహాత్మా జ్యోతిబాపులే ఈరోజు తొమ్మిది సంవత్సరాల వయసులో సావిత్రి పూలే వయసు తొమ్మిది సంవత్సరాలు ఆయన వయసు పదమూడు సంవత్సరాల వయసులో వివాహమాడి ఆ వివాహ దాంపత్యం వైపు మోసు వైపు వెళ్లకుండా కేవలం ఈ దేశంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాలు అణచివేయబడినటువంటి వర్గాల మీద నిరంతరం వాళ్ళ అభివృద్ధిగా పోరాటం చేసినటువంటి మహాను విగ్రహాల వద్ద ఈరోజు ఆయన చనిపోయిన కొన్ని సంవత్సరాల తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని రాసి ఆ భారత రాజ్యాంగంలో ఎన్నో హక్కుల్ని రిజర్వేషన్స్ని కల్పిస్తే అటువంటి ఈరోజు మహనీయుల మేధావుల వర్ధంతులు కార్యక్రమాలు చదువుకున్నటువంటి విగ్రహాల వద్ద ఈరోజు రాజకీయ పార్టీలకు భిక్ష భారత రాజ్యాంగం అయితే రాజకీయ పార్టీల నాయకులు ఈరోజు ఈ విధంగా ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్నారంటే దానికి కారణం భారత రాజ్యాంగం అయితే వాళ్ళ రాజకీయ పార్టీల పుట్టుక భారత రాజ్యాంగం అయితే ఈరోజు మహనీయుల విగ్రహాల దగ్గర కూడా ఈ పల్నాడు ప్రాంతంలో ఓ పక్క తెలుగుదేశం జై తెలుగుదేశం మాట్లాడుతూ మరో పక్క జై జగన్ అని మాట్లాడుతు సిగ్గుపడాలి పాలకులు చెప్తా ఉన్నాం సిగ్గుపడాలి అధికార ప్రతిపక్ష పార్టీలు ఈరోజు మహాత్మా బాపులే ఆశయాలను తీసుకెళ్ళడానికి పోటీ పడండి ఈరోజు మహాత్మా బాపులే ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకెళ్ళటానికి పోటీ పడండి కానీ ఎస్ మంచిదే మీరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బీసీ భవనాలు కట్టించారు ఈరోజు బీసీ అభ్యర్థి బీసీ సర్కిల్ని తీసుకొచ్చారు మంచిదే దానికి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమాలు విస్తృతంగా చేయండి తప్ప మీ పార్టీల యొక్క ప్రతిష్టలను మెచ్చుకోవడానికి విగ్రహాల దగ్గర నినాదాలు చేసే కార్యక్రమాలు మాలుకోవాలని మాలమహనాడుగా హితో పలుకుతా ఉన్నాం మాలమహనాడుగా చెప్తా ఉన్నాం ఈరోజు పూలే గారు ఆశయాలను తీసుకెళ్ళడానికి ఈరోజు మాలమహనాడుగా ప్రజా సంఘాలుగా బీసీ సంఘాలుగా పనిచేస్తున్నటువంటి నాయకులకి ఆదర్శవంతులుగా మీరు పనిచేయాలే తప్ప ఈరోజు ఒకరి మీద ఒకళ్ళు పోటీతత్వంతో మీరు చేసే కార్యక్రమాలు స్వస్తి పలకాలని పూలే ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాల తీసుకెళ్లాలని మీకు చేత అయితే మీకు చేత అయితే ఈరోజు విత్తిని ఓ అభివృద్ధి స్థాయిలో తీసుకు మొట్టమొదటి మహిళలకి స్కూల్ ఏర్పాటు చేసినటువంటి గనక్క పూలే గారిది అయితే ఆ విగ్రహాలను ప్రతి మండల కేంద్రంలో పూలే విగ్రహాలను ప్రభుత్వ ఖర్చులతో పెట్టడానికి రాజకీయ పార్టీలు ముందుండాలే తప్ప మీ పార్టీలు ప్రతిష్టలు పెంచుకోవడానికి